உடலத்துல அதரோதிலமா சனா புடிங்க செகண்டரி இன்ஜூரிக்கு வந்து அந்த வகையில ப்ரோட்டீன்ஸோ கே எடுத்து நியூட்ரிஷன்ஸ்லோட சேர்ந்து நடந்து வரணுமா ப்ரோ இந்த குறிப்பிட்ட டெவலப்மென்ட் சம்பந்தப்பட்டு அட்டிங் ரொம்ப சடை சைடுல యాక్టివ్ ఇక్కడ ఉంది మెయిన్ వంపింగ్ రూల్ హ్ సో ఇన్టరాక్ట్ హరి టూస్మి కాబట్టి ఇక్కడ కంప్రెషన్ సరే అచ్చా అచ్చా సరే అంటే మెదర్ ఒక బాక్స్ いいで కుటుంబం వల్ల సర్పంచ్ లోకేష్ రెడ్డి మొదటి నుంచి వైఎస్ఆర్ పార్టీ మద్దతు గారు మరి ఆయన మీద గతంలో కూడా హత్యా ప్రయత్నం జరిగింది అది కేసు కూడా కోర్టులో కూడా పెండింగ్ ఉంది గత రాత్రి ఈ యొక్క వెంకటేశ్వర రెడ్డి అదేవిధంగా వారి తండ్రి వెంకట్రామరెడ్డి అందరితో కుటుంబ నిర్దేశ ఈ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో చిన్న వాళ్ళ కుమారుడు అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి ఇంకా కొంతమంది వ్యక్తులు గొడవలు పొట్టండ్లు గాడ్లు పట్టుకొని వచ్చి మరి ఎలాగైనా సరే కుటుంబాన్ని అంతమందించాలని ఒకటి ఈ కుటుంబం మీద ఇంటి మీద దాడి చేయడం జరిగింది తలుపులన్నీ కూడా బద్దలు కొట్టి ఇంట్లోకి తరబడి మరి ఈ తండ్రి వెంకటరాని రెడ్డిని అదేవిధంగా లోకేష్ తమ్ముడు వెంకటేశ్వరరెడ్డిని కూడా మరి గాయపరచడం జరిగింది వీళ్ళు భయభ్రాంతులకు అయి మరి పొలాల్లోకి పరిగెడుతున్న సమయంలో మరి బయట నుంచి కూడా వెంకటేశ్వరి ఆయన లోకేశ్వరి రెడ్డి రావడంతో ఆయన మీద కూడా ముఖ్యమంత్రిగా ఈ ఎవరైతే ఇప్పుడు ఉన్నారు ఉన్నారో వాళ్ళందరూ కూడా దాడి చేయడంతో ఆయనకు తల మీద చాలా తీవ్రమైన గాయం జరిగి రావడం జరిగింది అదేవిధంగా కాలు కూడా విరిగిపోవడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కుటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఎవరైనా సరే మనిషి ఎందుకంటే వాళ్లకు ఏదో విధంగా వైసీపీ నాయకులను అంతమందించాల ఖచ్చితంగా ఎవరు ఇక్కడ ఏజెంట్ కుట్రదానికి అవకాశం లేకుండా చేయాలి ఈరోజు మరి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎవరిని కూడా ఎదగనీయకుండా గ్రామంలో వైఎస్ఆర్ పార్టీని అంచుకోయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి ఇప్పటికే వాళ్లకు అధికారం దాహం లేని ఎందుకంటే అధికారం వచ్చింది కానీ రక్తదాహం అనేది వాళ్ళకి తీరడు అధికార దాహం తీరింది రక్తదాహం నేరడం కూడా ఈ రక్తదాహం తెచ్చుకునే దానికి ఈ విధమైనటువంటి దాడులు చేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులను అంతకుముందు ఇస్తే మాకు ఎందుకు లేదు మరి అదేవిధంగా ఏదైనా సోషల్ మీడియాలో కానీ ఏదైనా కూడా మరి ఎవరైనా ముందు ఇప్పుడు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయడం అంతే పెట్టడం జరుగుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఈ యొక్క లోకేష్ కుటుంబానికి అండగా ఉంటుంది అన్ని విధాలుగా అండగా ఉంటాం ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పబడిపోవడం జరుగుతుంది ఏదేమైనప్పటికీ కూడా ఎందుకంటే ఈరోజు మంత్రిగా ఉన్న బీసీ జనార్దన్ రెడ్డి వ్యక్తి ఎవరైనా పోతే ఏదైనా డెవలప్మెంట్ గురించో లేకుంటే గ్రామంలో అభివృద్ధి గురించి ఏదైనా మాట్లాడి వాళ్ళకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు చేయాలి కానీ ఎవరైనా సమస్య ఉండిపోతే వాళ్ళకు మీరు నమ్మిరండి కొట్టిరండి నా దగ్గర రావద్దు మీరు కొట్టేస్తేనే నా దగ్గర రావాలని చెప్పి మంత్రిగా ఆయన మాట్లాడుతూ ఉన్నారంటే మరి కార్యకర్తలు ఏ విధంగా ఉంటారో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచన చేయకుండా ఉంటాము కాబట్టి ఈరోజు ఈ యొక్క దాడి ఏదైతే ఉందో ఎందుకంటే ఆ ఊరు గ్రామంలో ప్రశాంతమైన గ్రామం ఎందుకంటే అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారు మరి ఆ యొక్క కుటుంబాల్లో మరి ఈరోజు ప్రశాంతమైన గ్రామంలో కూడా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దాడులన్నీ కూడా జరుగుతూ రోజు ప్రతిరోజు కూడా మేము ఆ యొక్క గ్రామం మిషన్ పోలీసులకు ఎప్పటికప్పుడు కూడా అదే మీరు ఆ గ్రామంలో ప్రత్యేకమైన ఏదైనా కూడా నిఘా కూడా పెట్టమని చెప్పి కూడా మేము గతంలో ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకోవడం అంతేగా ఈ కుటుంబం ఏదో విధంగా మరి అసలు ఇంట్లో నుంచి బయటికి రాకూడదని చెప్పి కూడా ఇంటికి ఎదురుగానే ఒక సాల్వ కూడా తీయడం జరిగింది ఒక డ్రైన్ తీసి ఆ డ్రైన్ ఎట్లా పోయితే ఇంట్లో నుంచి బయటికి పోవాలంటే కూడా ఒక వెహికల్ కానీ ట్రాక్టర్ కానీ జీపు కానీ కూడా పోకుండా అంటే పరిస్థితి ఉంది ఈరోజు మరి అటువంటి పరిస్థితుల్లో కూడా కలెక్టర్ గారి దృష్టికి ఎస్పీ గారు దృష్టికి అందరి దృష్టికి తీసుకుపోయినా కూడా అక్కడ మరి పరిస్థితుల్లో ఇక్కడ కూడా లాభం లేదు కాబట్టి ఈరోజు ఏదో విధంగా లోకేష్ రెడ్డిని అదేవిధంగా వారి తమ్ముడు వెంకటేశ్వర రెడ్డిని అంతమందించాలని ఉద్దేశంతో ఈరోజు ఈ దాడి చేయడం జరిగింది కాబట్టి ఈ యొక్క దాడిని తీవ్రంగా నటిస్తా ఉన్నాం అదేవిధంగా ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి ముందు ముందు కూడా ఇటువంటి మరి దాడులు జరగకుండా ఎందుకంటే ఇప్పుడు మన ఐసీలో కూడా చూడడం జరిగింది ఇక లోకేష్ రెడ్డికి చాలా సీరియస్గా ఉంది హోమాలు ఉన్నాడు ట్వంటీ టూ అవర్స్ గడిస్తే కానీ మేము చెప్పలేమని చెప్పి డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కోరుకోవాలని చెప్పి ఆ దగ్గర దేవుడిని కూడా ప్రోత్సహిస్తారు మరి ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా పోలీసులు మరి దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరిపి ఖచ్చితంగా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చేయడం తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి ప్రతిసారి కూడా పోలీసులకు తె తెలియజేస్తూ ఉన్నాం ఆ గ్రామం విషయము ఎప్పటికప్పుడు లా ఉంది ఈ గ్రామంలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయమని చెప్పి చెప్పినాం కానీ పోలీసులు మరి ఎందుకో రాత్రి గొడవ జరిగేటప్పుడు పోలీసులు వచ్చినారు అయినప్పటికీ దీని మీద ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఫైట్ ఓవర్ కేసులు పెట్టి లేదా చేసి పెట్టి మీరు జరిగేది కాదు ఏదేమైనప్పటికీ పోలీసులు ఎందుకంటే ఏదైనా ఒక గ్రామంలో అది అది సెన్సిటివ్ ఉండేది ఆ విలేజ్ ఆ యొక్క విలేజ్ మీద ప్రత్యేక నిఘా అనేది పెట్టాలి మిగతా గ్రామాలు ఎక్కడ ఏం లేదు ఆ గ్రామంలో మరి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యొక్క గొడవ కానీ ఇది ఈ దాడి కానీ జరిగేది కాదు పోలీసులు కూడా దీన్ని బాధ్యత వహించి ఖచ్చితంగా ఈ యొక్క నిందితుల మీద చర్యలు తీసుకోవాలని